Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కంపెనీ నేమ్ వచ్చేసి మనకి వోల్టెన్. ఇందులో ప్రోడక్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా కంపెనీస్లో మనం వింటూ ఉంటాం, వరల్డ్ క్లాస్ ప్రోడక్ట్ అనే నేమ్ అయితే చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ VR4 అనే ప్రోడక్ట్ అనేది చాలామందికి నేను యూజ్ చేయించాను. సో వాళ్ళకు వచ్చిన రిజల్ట్ని బేస్ చేసుకొని I feel no VR4 product is really world class product. Company start అయ్యి మనకి 5 years complete అయిందండి. ఇప్పటి వరకు 1400 crores అనేది టర్న్ ఓవర్ అనేది చేయడం జరిగింది. ప్రజెంట్ ఇప్పటికి 8 కంట్రీస్లో ఈ ప్రోడక్ట్ అనేది రన్ అవుతుంది. ప్రజెంట్ మన ఇండియాలో స్టార్ట్ అయ్యి 8 months అయిందండి. ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నేను పర్సనల్గా కొంతమంది పేషెంట్స్కి ఈ VR4 అనే వోల్టెన్ ప్రోడక్ట్ని అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా అంటే చాలా తక్కువ టైంలో చాలా బెస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది. అందుకోసమే ఈ ప్రోడక్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంది కాబట్టి 10 మందికి షేర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని నేను ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎవ్వరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంపల్సరీగా అందరూ చూడండి. చాలా ప్రాబ్లమ్స్కి చాలామంది లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ VR4 అనే ప్రోడక్ట్ చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది ఉంటుంది. అది కూడా లైఫ్ లాంగ్ వాడాల్సిన పని లేదు. ప్రజెంట్ మీరున్న కండిషన్ని బేస్ చేసుకొని 3 to 6 months అనేది యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అందరూ ఒకటి గమనించండి, VR4 మీద చాలా వింటే చాలా వీడియోస్ అనేవి మీకు ఉంటాయి. బట్ రిజల్ట్ అనేది మీకు రావాలి అని అంటే మనం తీసుకున్న డోసెస్ని బేస్ చేసుకొని ఉంటుంది అనమాట. అంటే డైలీ ఎన్ని క్యాప్సూల్ మనం తీసుకుంటాం అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఆ డీటెయిల్స్ కావాలి అని అంటే మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, లేదా మీరు వాట్సాప్ అయినా చేయండి. మీకు కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మేము ఇస్తాం. ప్రపంచంలోనే ఈ ప్రోడక్ట్ అనేది బయట ఎక్కడా మీకు దొరకదండి. ఎందుకంటే వోల్టెన్ కంపెనీ అనేది పేటెంట్ రైట్స్ అనేవి తీసుకోవడం జరిగింది. ఈ VR4 అనే ప్రోడక్ట్ యూజ్ చేయడం ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఇది కంప్లీట్గా న్యాచురల్ ప్రోడక్ట్. VR4 అనే product tested and proven product అండి. డైరెక్ట్ సేలింగ్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి ఏవే కానీ మెడికల్ జనరల్ వాళ్ళు ప్రమోట్ అనేది చేయరు. వరల్డ్లోనే ఫస్ట్ టైం థాయిలాండ్లోని స్కోపస్ మెడికల్ జనరల్ వాళ్ళు, పోలాండ్లో ఉన్నటువంటి హెర్బా పోలానికా, ఈ రెండు వచ్చేసి మనకి రీసెర్చ్ ల్యాబ్స్ అండి. ఇవి చాలామంది సైంటిస్టులు కూడా అక్కడ ఉండడం జరిగింది. సో ఈ రెండు రీసెర్చ్ సెంటర్స్లో టెస్ట్ చేసి చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనేది సర్టిఫై చేసి 8 pages అనేది రివ్యూ ఇవ్వడం జరిగింది. ప్రోడక్ట్ అనేది యూజ్ చేయడం ద్వారా మీకు మ్యాక్సిమం 10 days to 20 డేస్లో పక్కా రిజల్ట్ వస్తుందండి. మేము వాడిన డోసెస్ ప్రకారం వాడితేనే మీకు ఆ రిజల్ట్ అనేది వస్తుంది. ఆల్మోస్ట్ ఈ ప్రోడక్ట్ అనేది 100+ ప్రాబ్లమ్స్కి అయితే యూజ్ అవుతుందండి. మెయిన్ మెయిన్ ప్రాబ్లమ్స్ చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే సింపుల్ బేసిక్లో చెప్తాను మీకు. ఆల్మోస్ట్ 99% అనేది మీకు క్యూర్ అయిపోతుంది.
షుగర్ అనేది మన లైఫ్ లాంగ్ వాడకుండా కంప్లీట్గా దీని ద్వారా పోతుంది. బీపీ అనేది పోతుంది, సోరియాసిస్ పోతుంది, పెరాలసిస్ పేషెంట్స్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. At the same time brain ఫంక్షన్స్ని active చేస్తుంది. పీసీఓడి ప్రాబ్లమ్స్ కావచ్చు, క్యాన్సర్ అండి, ఎస్పెషల్ ఇది క్యాన్సర్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉందో చాలా వాటికి పనిచేస్తుంది. ఇంతే కాదండి, మనకి 100+ ప్రాబ్లమ్స్ కూడా యూజ్ అవుతుంది. సో మీకు ఎక్కువ డీటెయిల్స్ కావాలి ప్రోడక్ట్ మీద అంటే త్రూ డైరెక్ట్ మనల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడు ప్రోడక్ట్ విషయానికి వెళ్ళిపోతే, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి బ్లాక్ జింజర్ తోటి మనకి ఇది రెడీ అవుతుంది. బ్లాక్ జింజర్ అంటే ఏం లేదండి, నల్ల అల్లం. ఇది థాయిలాండ్లోని మౌంటైన్లోనే పండుతుంది. ఎందుకంటే అక్కడ వాతావరణానికే ఇది పండుతుంది. మలేషియాలో ఎక్స్ట్రాక్ట్ చేసి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. 600 గ్రాములు పచ్చి అల్లం అనేది మనకి ఎండితే 100 గ్రాములు అనేది అవుతుంది. అసలు ఈ బ్లాక్ జింజర్ అనేది ఎంత ప్రైస్ ఉంటుంది మీరు ఒక్కసారి ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. గ్రేడ్ 1 క్వాలిటీ వచ్చేసి మీకు మినిమం 4000 రూపీస్ అబవ్ అనేది మీకు ఉంటుంది. మరి అంత కాస్ట్ ఉన్నా సరే మనకి ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారంటే, అతి సామాన్యుడు కూడా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడకుండా ఇబ్బంది పడకుండా ఇది అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనకి ఇవ్వడం జరుగుతుంది. VR4లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి rich of amino acids. Rich of amino acids అనేది కంప్లీట్గా న్యూట్రిషన్ సప్లిమెంట్. మీ బాడీలోని ఎనర్జీ పెంచడానికి యూస్ అవుతుంది. మెయిన్లీ మీ స్కిన్కి కానివ్వండి, హెయిర్కి కానివ్వండి, నెయిల్స్కి కానివ్వండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుంది, డైజెషన్ సిస్టమ్కి ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా చాలా వాటికి అనేది ఈ రిచ్ ఆఫ్ అమినో యాసిడ్స్ అనేది యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెలీనియం. ఇందులో చాలా అద్భుతమని చెప్పొచ్చు అండి. సెలీనియంలో చాలా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి. అలాగే DNA damage అవ్వకుండా చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, అండ్ అలానే క్యాన్సర్ కణాలని చంపేస్తుంది, అండ్ మీ హార్ట్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. అలానే మీ హార్ట్కి ఎటువంటి డిసీజ్ రాకుండా చేస్తుంది. హార్ట్ అనగానే అందరికీ గుర్తొచ్చేది హార్ట్ అటాక్స్. సో అటువంటి ప్రాబ్లం రాకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే సెలీనియం అనేది మెమొరీ పవర్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చాలామంది అంటుంటారు, నాకు చెప్పింది మర్చిపోయాను, కొద్ది మతిమరుపు ఉందని. సో అటువంటి వారికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. మెంటల్ కండిషన్ ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం కంట్రోల్ అయితే అవుతుంది. థైరాయిడ్ పేషెంట్స్కి సూపర్గా పనిచేస్తుంది. హార్మోన్ ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఆస్తమా పేషెంట్ కావచ్చు, లేకుంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కావచ్చు, అటువంటి వారు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్. యాంటీ ఆక్సిడెంట్స్ free రాడికల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు చాలా వాటిలో ఉంటాయి. Vitamin C, vitamin E, vitamin A, అలానే బెటా కెరోటిన్, ఇలా చాలా వాటిలో కూడా బెనిఫిట్స్ అనేవి ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బయోఫ్లెమినాయిడ్స్. ఈ బయోఫ్లెమినాయిడ్స్ అనేవి మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అర్థరైటిస్ పనిచేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ పనిచేస్తుంది, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. ఇందులో మీకు విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుందండి. అండ్ అలాగే మీకు బ్రెయిన్కి సంబంధించిన ఫంక్షన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయడానికి ఇది అద్భుతంగా యూస్ అవుతుంది. One more thing, nervous problem ఏమన్నా సరే అది కంప్లీట్గా మీకు క్యూర్ అవుతుంది. Last but not the least, 5,7 methoxyl flavone అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. చాలా హై ప్రోటీన్ అనేది ఉంటుంది, ఫ్యాట్ అనేది తగ్గించేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, వెర్టిలిటీ ఎస్పెషల్లీ అండి, వెర్టిలిటీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ సెక్షువల్ రిలేటెడ్ యూజ్ అవుతుంది, మీ సెమెన్ కౌంట్ అనేది పెరుగుతుంది. ఇలా చాలా వాటిలో మీకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ఈ ప్రోడక్ట్ అనేది కావాలి అని అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మేము చెప్పిన విధంగానే మీరు డోసేజ్ వాడుకుంటే మీకు చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది వస్తుందండి. ఇది 100కి 200% result oriented product. Complete knowledge, complete details మీకు కావాలి అని అంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, thank you for watching.